నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమిటంటే ద్రాక్ష రసం జ్యూస్ చేసి చూపించబోతున్నాను. ఈ ద్రాక్ష రసం జ్యూస్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ జ్యూసు పట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం పాటు కూడా తాగవచ్చు. ఈ ద్రాక్ష రసం జ్యూస్ని చేసే విధానము ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇక్కడ నేను పావు కేజీ ద్రాక్ష తీసుకున్నాను. దీనిలో బాగా శుభ్రంగా కడిగి దానిలో ముందుగా ఒక స్పూను చక్కెర వేశాను. తర్వాత దాన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జ్యూస్లో మనము తగినంత ఎక్కువగా కలుపుకోవచ్చు, లేదా చక్కెర తక్కువగా కలుపుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు. తర్వాత జ్యూస్ పట్టేశానండి. ఇప్పుడు స్ట్రెయినర్తో బాగా వడకట్టుకోవాలి. వడకట్టుకున్న ఈ జ్యూస్ని తర్వాత ఇక్కడ నేను చూపించే సోడా ఉంది కదా, ఈ సోడాని ఇప్పుడు మనం ఈ ద్రాక్ష రసాన్ని గ్లాసుల్లో పోసేసుకొని తర్వాత ఇప్పుడు సోడాని వేసుకోవాలి. ఈ ద్రాక్ష రసం మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకవేళ మీరు ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోవాలంటే మీ హెల్త్కి చాలా మంచిది, చక్కగా నిద్రపడుతుంది. తర్వాత బ్లడ్ కూడా ప్రూవ్ అవుతుంది. రక్తహీనత ఉన్నా కూడా చాలా ఆరోగ్యం వస్తుంది. అంతేనండి, రుచికరమైన ద్రాక్ష రసం రెడీ.